చంద్రన్న వస్తాడు ఇరవై వేలు ఇస్తాడు జగన్ అయితే పదమూడు వేల ఉందలే కదా ఇరవై వేలు ఇస్తాయి అదే చిన్న చిన్న పిల్లలు కనపడితే ఏమనేవాడు అదే ఇంట్లో చిన్న చిన్న పిల్లలు కనపడితే ఏమనేవాడు నీకు పదహైదు వేలు చిట్టి తల్లి అమ్మ ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చాయి దగ్గరకు వచ్చే దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చాయి ఇటు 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 నీకు పదహైదు వేలు ఇదిగో నీ తమ్ముడికి నీకు పదహైదు వేలు అదిగో నీ తమ్ముడికి ఇంకో తమ్ముడు దగ్గరకు వచ్చినానా దగ్గరకు వచ్చినానా నీకు కూడా పదహైదు వేలు ఇంకో నీకు కూడా పదహైదు వేలు సంతోషమా అని చంద్రబాబు అనేవాడు అదే జగన్ అయితే అమ్మఒడి కేవలం అమ్మ ఖాతాలో పదహైదు వేలు మాత్రమే వేస్తాడు అదే చంద్రబాబు అయితే సూపర్ సిక్స్లో చెప్పాడు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్పాడు అని పిల్లలను మోసం చేశాడు అక్క చెల్లెమ్మల్ని మోసం చేశాడు ఆ ఇంట్లో నుంచి వాళ్ళమ్మ బయటకు వస్తే వాళ్ళ అమ్మ వాళ్ళ చిన్నమ్మ ఇటువంటి వాళ్ళు ఎవరైనా బయటకు వస్తే నీ పేరేం పేరు తల్లి నందిని లాంటి తల్లి బయటకు వస్తే ఇంట్లో నుంచి ఆ తల్లిని చూపించి ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు మా చంద్రన్న సూపర్ సిక్స్లో చెప్పాడు ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు చెప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు చెల్లెమ్మ నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు అది ఆ ఇంట్లో నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ అమ్మకు ఆ చిన్నమ్మకు ఆ పెద్దమ్మకు అందరికీ నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు చెప్పాడు అందరి తాగిపోయాడా ఆ ఇంట్లో నుంచి యాభై ఏళ్ళ యాభై ఏళ్ళ పై చిలుకు గల్ల మహిళ ఎవరైనా బయటకు వస్తే ఇంకా మా జమ్మ వయసులో ఉన్న ఎవరైనా బయటకు వస్తే మా అమ్మ లాంటి అమ్మ బయటకు వస్తే వీళ్ళకేమనేవాడు జగన్ అయితే నీకు పద్దెనిమిది వేలే ఇస్తాడు మా చంద్రన్నైతే నీకు నలభై ఎనిమిది వేలు ఇస్తాడు అని చెప్పి అమ్మను మోసం చేశాడు ఇంట్లో నుంచి ఒక ఇరవై ఏళ్ళ పిల్లోడు బయటకు వస్తే ఏమనేవాడు ఏ పేరు ఏ పేరమ్మా ప్రకాష్ ఇంట్లో నుంచి బయటకు వస్తే ఏమనేవాడు ప్రకాష్ నీకు నెలకూ నీకు నెలకు మూడు వేలు నీకు సంవత్సరానికి ముప్పై ఆరు వేలు ప్రతి నీకు ఇస్తాను నేను అడుగుతా ఉన్నానయ్యా ఎన్నికలు అయిపోయి నాలుగు నెలలు అయిపోయింది ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు పిల్లలు బడులకు గూడబోడ మొదలుపెట్టాడు బడులకు పోతా ఉన్నారు పిల్లలు పోయింది ఇంతకు ముందు వచ్చే అమ్మఒడి పోయింది వ్యవసాయం చేస్తూ ఉన్న రైతులు ఉన్నారు ముందు వచ్చే రైతు భరోసా సొమ్ము పోయింది ఇంతకుముందు చేయూత వచ్చేది చేయూత పోయింది సున్నా వడ్డీ పోయింది ఆ ఇంత ముందు జాగ్రత్త కార్యక్రమంతో అది కూడా మంచి చేశాడు దాని గురించి అట్టాగో ఊసేళ్ళు నేను అడుగుతా ఉన్నా ఇంత అన్యాయంగా ఇంత అన్యాయంగా ఒకవైపున అందరినీ మోసం చేస్తూ మరోవైపున వాళ్ళ స్కూల్కు వెళ్ళేటప్పుడు వాళ్ళ స్కూళ్ళల్లో వాళ్ళు తినే వాళ్ళ గోరుముద్ద ఈరోజు నిర్వీర్యం అయిపోయింది ఈరోజు గోరుముద్ద కోసం మంచి తిండి లేక పిల్లలు ఈరోజు హాస్పిటలైజ్ అవుతున్నారు స్ట్రైకులు చేస్తూ ఉన్నారు గోరుముద్ద ఈ పిల్లల్ని గాలికి ఎగిరిపోయింది ఈ పిల్లలకు సంబంధించిన నాడు నేడు ఆగిపోయింది ఈ పిల్లలకు ఇంగ్లీష్ మీడియం చెప్పే టోఫుల్ క్లాసులు మూడో తరగతి నుంచి చెప్పే టోఫుల్ క్లాసులు ఆపేసారు ఈ పిల్లలకు తల్లుడికి ఇవ్వాల్సిన అమ్మఒడి పూర్తిగా ఎగిరిపోయింది వైద్యం చూసి మార్చిలో ఎన్నికల కోడ్ వచ్చేసింది అంతే జనవరి నుంచి ఇప్పటిదాకా రెండు వేల కోట్ల బైచులకు ఆరోగ్యశ్రీ బిల్లులు పెండింగ్ ఆరోగ్య ఊసే లేదు వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్ కి సంబంధించిన జీతాలు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళకి జీతాలు పేరేం పేరు సుధీర్ లాంటి ఎవరైనా పిల్లోడి ఇంజనీరింగ్ చదువుతా ఉన్న పిల్లడు ఎవరైనా డిగ్రీ చదువుతా ఉన్న పిల్లాడు ఎవరైనా కనిపిస్తే ఆ పిల్లాడికి జగన్ ప్రభుత్వంలో విద్యా దీవెన కింద ప్రతి మూడు నెలలకు ఒకసారి మూడు నెలలు అయిపోయిన వెంటనే సుధీర్కు వాళ్ళ తల్లి ఖాతాల్లోనూ సుధీర్ బ్యాంక్ అకౌంట్ ఖాతాల్లోనూ జాయింట్ అకౌంట్లో వెంటనే విద్యా దీవెన కింద ఆ ఫీజులకు సంబంధించిన సొమ్ము పడిపోయింది ఈరోజు ఏమైతా ఉంది జనవరి ఫిబ్రవరి మార్చికి సంబంధించిన క్వార్టర్కి సంబంధించి విద్యా దీవెన ఎగిపోయింది ఏప్రిల్ మే జూన్కు సంబంధించిన కు సంబంధించిన విద్యా దీవెన ఎగిరిపోయింది జూలై ఆగస్ట్ సెప్టెంబర్కు సంబంధించిన విద్యా దీవెనకు సంబంధించిన కు సంబంధించిన విద్యా దీవెన కూడా ఎగిరిపోయింది ప్రతి ఏప్రిల్లో వసతి దీవెన సుధీర్కి అందేది సుధీర్ తల్లికి అందేది తన బోర్డింగ్ తన లాడ్జింగ్ ఎక్స్పెండిచర్ కోసం అది ఎగ అది కూడా ఎగిరిపోయింది ప్రతి పథకము జగన్ హయాంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏ పథకం కోసం ఎవరు లంచాలు చేయాల్సిన పని లేకుండా ప్రతి పథకం డోర్ డెలివరీ జరిగింది పెన్షన్ కావాలన్నా డోర్ డెలివరీ పథకం కావాలన్నా డోర్ డెలివరీ రేషన్ బియ్యం కావాలన్నా డోర్ డెలివరీ జరిగింది ఈరోజు ఏం జరుగుతూ ఉంది ఈరోజు పెన్షన్ కావాలన్నా ఇవ్వని పథకాలను సైతం లంచాలు తీసుకోవాలన్నా పెన్షన్ కావాలన్నా కూడా ఈరోజు జన్మభూమి కమిటీకి సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల ఇంట్లో సచివాలయ సిబ్బంది అక్కడికి పోయి ఆ నాయకుడు ఇంట్లో పెన్షన్ పంచుతారు మేమెందుకు అయ్యా తెలుగుదేశం పార్టీ నాయకుడు ఇంటికి మేము ఎందుకు పోవాలి అని అనేవాడు రెండు అలా రాకపోతే పెన్షన్ కట్ జరుగుతూ ఉందా లేదా నేను అడుగుతా ఉన్నా ప్రతి విషయంలోనూ అబద్ధం గవర్నెన్స్ పూర్తిగా గాలికి ఎగిరిపోయింది ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఏం చేసినా కూడా పోలీసులు అడిగే పరిస్థితిలో లేరు ఎవరైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడితే చాలు రివర్సు కేసు పెట్టిన వ్యక్తి మీద రివర్స్ కేసులు పెట్టే పరిస్థితి ఈరోజు ఉంది ఈరోజు రాష్ట్రంలో అతలాకుతలమైన పరిస్థితుల మధ్య ఈరోజు రాష్ట్రం పరిపాలన జరుగుతా ఉంది ఆశ్చర్యం కలిగించే విషయాలు నేను అడుగుతా ఉన్నా దారి పొడుగునా ఈరోజు వచ్చేటప్పుడు అడిగిన మీ గ్రామానికి సంబంధించి వరదలో మీరంతా మును ఉన్నారు వరుసగా మీకు ఫ్లడ్ అలర్ట్స్ ఉన్నాయి ఒకటో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు దాకా నీళ్లు విపరీతంగా ఉంటాయని చెప్పి తెలుసు రిపోర్ట్లు ఉన్నాయి మీ దగ్గర మరి వీళ్ళందరికీ కూడా రిలీఫ్ సెంటర్లకు షిఫ్ట్ చేయాలా లేదా వీళ్ళందరినీ రిలీఫ్ సెంటర్లో షిఫ్ట్ చేయాలా లేదా అడగండి వీళ్ళందరినీ వీళ్ళ ఎవరినైనా ఒకరినైనా రిలీఫ్ సెంటర్లకు షిఫ్ట్ చేశారా ఎవరైనా వాళ్ళందరినీ చూసుకున్నారా ఎవరైనా వాళ్ళకు మెయిల్ చేశారా ఇరిగేషన్ సెక్రటరీ చేయాల్సిన ఫ్లడ్ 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 కుషన్ మేనేజ్మెంట్ చేయరు రెవెన్యూ సెక్రటరీ చేయాల్సిన రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేయరు హోమ్ సెక్రటరీ చేయాల్సిన లోతట్టు ప్రాంతంలో ఉన్న షిఫ్టింగ్ చేయాల్సిన మనుషులు షిఫ్ట్ చేయరు మరి ఏ రకంగా ఈ పరిపాలన సాగుతూ ఉంది అన్నది ఆలోచన చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు ఇలాంటి దారుణమైన పాలన ఖచ్చితంగా పోవాలి ప్రజలందరికీ కూడా ఈ నాలుగు నెలల్లోనే అర్థమవుతూ ఉంది చంద్రబాబు నాయుడు గారు లాంటి అన్యాయస్తుడు తాను చేసిన మోసాలు తాను చెప్పిన అబద్ధాలు మోసాల కింద మారుతూ ఉన్నాయి మోసాల నుంచి ప్రజల్లో కోపం పుడతూ ఉంది ఆ ప్రజల కోపం తెంచుకొని ప్రజలు రోడ్ల మీదకి వచ్చి చంద్రబాబు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరగబడే రోజు కూడా దగ్గరలో ఉంది అది జరగకూడదు అని చంద్రబాబు నాయుడు రెడ్ బుక్ పాలన సాగిస్తూ ఉన్నా కూడా అవి ఎక్కువ రోజులు ప్రజలను అలా నిర్బంధించలేరు ప్రజలు ఖచ్చితంగా తిరగబడతారు అని కూడా ఈ సందర్భంగా తెలుసు